హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పండుమిర్చి కొత్తిమీర పచ్చడి. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల వరకు కూడాను పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, పండుమిర్చిని మనం కారం చూసుకుని తగినన్ని పండుమిర్చిని వేసుకోవాలి. అన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక్క స్పూను ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అయిన తర్వాత వీటికి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక 2 కట్టల వరకును కొత్తిమీరను తీసుకుని బాగా నీట్గా కడిగి కాడలతో సహా వేసుకోవచ్చు. ఇవి కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం అంతా బాగా మగ్గిన తర్వాతను కట్ చేసుకున్న ఒక 2 టమాటాలని వేసుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం పసుపుని వేసుకోవాలి. పసుపునేసి ఒకసారి అంతా కలుపుకొని ఈ టమాటా కూడాను బాగా మగ్గిపోవాలి. కొంచెం చింతపండు టమాటా వేసినా సరే మనము కొంచెం చింతపండుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా అంతా కూడాను ఈ విధంగా మగ్గిన తర్వాతను మొత్తం ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మగ్గనివ్వాలి. కొత్తిమీర టమాటా అంతా బాగా మగ్గిపోవాలి. అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పండుమిర్చి పల్లీలన్నీ కూడాను గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాతను అలాగే టమాటా కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. మనకి పోపు కావాలన్నా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. Thank you for watching.